Hi friends, welcome to P N R Property Solutions. Friends, Shadnagar నుంచి టువర్డ్స్ కొత్తూరుకి వెళ్ళేటప్పుడు left hand side Bengaluru highway bypass ఫేసింగ్కే ఉన్న HMDA and RERA approved లేఅవుట్లో ఫోర్ resale plots సేల్కి ఉన్నాయి. ఈచ్ ప్లాట్ సైజ్ వచ్చి one eighty three point three three square yards. Friends, మీరు ఈ ఫోర్ ప్లాట్స్ ఒక్కరైనా తీసుకోవచ్చు, లేదా ఫోర్ మెంబర్స్ కలిపైనా తీసుకోవచ్చు. మేమేందంటే single one or two plots sale చేయడానికి లేదు. ఓన్లీ ఫోర్ ప్లాట్స్ ఎవరైనా తీసుకునే వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది. మీరు ఈ చుట్టుపక్కల కొత్త వెంచర్లలో మీరు ప్రైస్ ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, ట్వంటీ టూ థౌజండ్ రూపీస్ నుంచి twenty five thousand rupees per square yard ఉంది. మీరు మీకు లొకేషన్ మేము షేర్ చేస్తాం ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళి ఆ చుట్టుపక్కల ప్రైజెస్ ఎంక్వైరీ చేసుకోండి. అక్కడ మీకు వచ్చిన ప్రైస్ కన్నా thousand rupees per square yard అనేది డెఫినెట్గా మినిమం మేము తక్కువ ఇస్తాము. మేబీ మీరు షార్ట్ టర్మ్లో పేమెంట్ చేసుకోగలిగితే కాస్త ప్రైస్ అనేది ఇంకా కొంచెం తగ్గించడానికి ట్రై చేస్తాము. కాకపోతే మీరు ఎవరైనా సీరియస్గా కొనాలనుకునే వాళ్ళు ఇమీడియట్గా సైట్ విజిట్ ప్లాన్ చేసుకోండి. టోకెన్ అడ్వాన్స్తో చందానగర్లో మా ఆఫీస్ ఉంటుంది. వస్తే పర్సనల్గా మీకు ఫైనల్ ప్రైస్ ఏంటనేది డిస్క్లోజ్ చేస్తాము. జనరల్గా చాలామంది ఫోన్లు చేస్తుంటారు, ఎంతవరకు ఇస్తారు ఏంటనేది. యాజ్ పర్ మార్కెట్ ప్రైస్ మేము కోట్ చేస్తామండి. సీరియస్గా కొనేవాళ్ళు అడ్వాన్స్ పట్టుకొని ఆఫీస్కి వస్తే డెఫినెట్గా బెస్ట్ ప్రైస్ ఇస్తాము. ఇంకా మా కంపెనీ విషయానికి వస్తే అర్జెంట్ సేల్ ఉన్న రీసేల్ ప్లాట్స్ని బై చేసిన తర్వాత సేల్ చేస్తాము. కొనే ముందు మేము లీగాలిటీ అన్ని హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉంటేనే కొంటాం ఫ్రెండ్స్. సో మీకు ఇంకోటి ఏంటంటే ఈ పర్టికులర్ వెంచర్లో వెరీ షార్ట్ పీరియడ్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ కావడానికి ఛాన్స్ ఉంది. సో కంపెనీ వాళ్ళు ఇంకా కొన్ని డెవలప్మెంట్స్ చేయబోతున్నారు. వన్స్ అవి అయిన తర్వాత ఈ ప్రైజెస్లో అనేది మీకు డెఫినెట్గా ప్లాట్లు దొరకవు. ఇంకొకటి, బెంగళూరు హైవేకి జనరల్గా యాక్చువల్గా డిమాండ్ ఎక్కువ ఉంది కంపారిటివ్ రిమైనింగ్ ఏరియాస్తో పోలిస్తే. ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ పర్సన్ స్టిల్ కొనుక్కోవడానికి అందుబాటులో ఉన్న ప్రైజెస్ ఏదన్నా ఉన్నాయంటే బెంగళూరు హైవేకే. సో కొత్తూరు నుంచి షాద్నగర్ వరకు మీరు ఎక్కడైనా ప్లాట్లు కొనుక్కొని ఇన్వెస్ట్ చేసుకోవడానికి మంచి ప్లేస్ అవుతుంది ఫ్రెండ్స్. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఉన్న రోడ్ ఇది. సో డెవలప్మెంట్స్ కానీ బాగా స్పీడప్ అవుతున్నాయి. ఇంకొకటి, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి చాలా దగ్గర. సిటీకి కానీ ఇక్కడి నుంచి హార్డ్లీ మీరు ఒక థర్టీ ఫైవ్ టు ఫార్టీ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. హెచ్ఎండిఏ లేఅవుట్, రోడ్స్ కానీ బాగా double road sixty feet road లోపలికి వెళ్ళేది ఉంది. ఇంటర్నల్ రోడ్స్ కానీ థర్టీ ఫార్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఇది రైట్ టైము. ఫ్రెండ్స్, మీకు ఇంకేం డీటెయిల్స్ కావాలన్నా బై ఫోన్ కాంటాక్ట్ చేయండి. ఇలాంటి హాట్ డీల్ని సొంతం చేసుకోవాలనుకునే వాళ్ళు ఇమీడియట్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఎందుకంటే ఫ్రెండ్స్, అర్జెంట్ సేల్ ఉన్న ప్రాపర్టీస్ ఏదైనా కొంటాను ఇమీడియట్గా ఛానల్లో అప్లోడ్ చేస్తాము. ఫ్రెండ్స్, మీ నియరెస్ట్ అండ్ డీరెస్ట్ ఎవరైనా ఉంటే మా ఛానల్ని రెఫర్ చేయడం మర్చిపోద్దు. మాకు ఇక్కడే కాకుండా షాద్ నగర్ ఏరియాలో ఈవెన్ సిక్స్ ల్యాక్స్ బడ్జెట్ నుండి one hundred and thirty three square yards plot size. So తక్కువ బడ్జెట్ నుంచే కానీ ప్లాట్స్ ఉన్నాయి, సిక్స్ ల్యాక్స్ నుంచి సిక్స్టీ ల్యాక్స్ వరకు. Multiple ventures, multiple options. Okay friends, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. సో మీకు మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీకు ఆత్మీయులు ఎవరైనా ఉంటే షేర్ చేయడం మర్చిపోద్దు. Okay friends, thank you thank you very much once again.